ఆంధ్రప్రభ పేపర్ చదువుతుంటే నాకు ఒక చిన్న ఆర్టికల్ అనేది నాకు ఒక్కసారిగా షాకింగ్ అయ్యా నేను. అంటే ఈ ఆర్టికల్ చూశాక నాకు వచ్చిన ఊహాగానం ఏంటంటే, భార్యకి భర్త మీద కోపం ఉంటే ఇలా కూడా తీర్చుకోవచ్చా అనిపించింది నాకు. అంటే వాళ్ళిద్దరి మధ్య ఏదైనా గ్యాప్ ఏదైనా ఉందేమో, అంటే ఏదైనా సమస్యలు ఏమైనా ఉన్నాయేమో ఇట్లా కూడా పగ తీర్చుకోవచ్చేమో అనిపించింది నాకైతే. కానీ వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ ఏం నాకు తెలియదు కాబట్టి జస్ట్ నేనైతే మాత్రం ఒక ఊహాగానం అయితే ఉంది నాకంతే. దాని గురించి మనకేం తెలియదు కాబట్టి అలాంటి విషయాలు మనం ప్రస్తావించకూడదు. నాకు అనిపించిన పాయింట్ అది. ఇప్పుడు విషయం ఏంటంటే, Y S R Congress party social media coordinator అయిన తన భర్త గత ప్రభుత్వ అండతో టీడీపీ నేతలపై ఇష్టానుసారంగా పోస్టులు పెట్టి దుర్భాషలాడారని ప్రశ్నించిన తనను ఇబ్బందులు గురి చేస్తున్నాడంటూ ఏలూరు జిల్లా శ్రీరామవరానికి చెందిన కామిరెడ్డి జయశ్రీ ఫిర్యాదు చేశారు. వైసీపీ అండదండలతో తన భర్త కామిరెడ్డి వెంకట నరసింహారావు కూటమి ప్రభుత్వం పైన, టీడీపీ నేతలపైన సోషల్ మీడియాలో నిత్యం అసభ్య పదజాలంతో దూషణలకు దిగుతున్నారని, టీడీపీకి మద్దతుగా నిలిచినందుకు తనను వేధింపులు గురి చేస్తున్నాడని విచారించి తగు తగిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు ఆ మహిళ నారా లోకేష్ గారికి. ఇది మధ్య ఇది నారా లోకేష్ గారు ప్రజా దర్బార్ ఇదని నిర్వహిస్తున్నారు, దాంట్లో భాగంగా కలిసినట్టున్నారు ఆమె. అంటే ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, సోషల్ మీడియా అనేది దాంట్లో నాకు అనిపించిన పాయింట్ చెప్తాను. ఆర్టికల్స్ ఉంటాయి, ఇది సంగతి అని, ఇదం జగత్ అని ఇట్లా ఉంటాయి కొన్ని సైడ్ మన కార్టూన్స్ వేస్తారు. కార్టూన్స్లో గతంలో కేసీఆర్ గారిని బొమ్మేస్తూ ముక్కు ఎంత పెద్దది గీసేవాళ్ళు, దానికి కేసీఆర్ గారు ఏమి పెద్దగా రియాక్ట్ కాల. ఇప్పుడు మనం ఇట్లా వ్యంగ్యంగా మాట్లాడుతూ ఏదో కార్ట్ అప్పట్లో కార్టూన్స్ వచ్చి ఇప్పుడు ఏదో ఇట్లా పెట్టేవాళ్ళు, దాని మీద కేసులు పెడుతున్నారు, ఎందుకు అలా చేశారు అది అది కూడా వ్యక్తిగతంగా హననమే కదా అన్నట్టుగా. మరి అట్లాంటి హననాలు ప్రతి ఒక్క రాజకీయ నాయకుడి పైన పెద్ద పెద్ద మీడియా సంస్థలు పెట్టి వ్యంగ్యంగా వెటకారంగా చేసే సెటైరికల్గా కామెడీలు చేసే వాళ్ళని వాళ్ళపైన ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు అర్థం కావట్లేదు. ఆపితే అన్నీ ఆపండి. మీడియా సంస్థ పెట్టుకొని నా ఇష్టం నేను ఏదైనా చూపిస్తాను అనుకుంటే మాత్రం అది తప్పే. సోషల్ మీడియాలో నేను విమర్శల పేరిట దుష్ప్రచారం చేస్తూ లేకపోతే ఇంకోటి ఇంకోటి తిడుతున్నాను ఐదంటే అది తప్పే. ఒకటి పార్లమెంట్లో బిల్ పాస్ చేయించండి, లేకపోతే అసెంబ్లీలో బిల్ బిల్ పాస్ చేయించండి. దుష్ప్రచారం చేయాలంటే ముందు వాడి ప్రూఫ్ చూపించండి అయ్యా, లేకపోతే దుర్భాషలు ఆడాలంటే ముందు ఏంది అది ఇది అని చెప్పి ఎందుకు మాట్లాడి దాని మీద చర్యలు ఉంటాయి, ఎట్లా చేయండి, తప్పేం లేదు. అది టీడీపీ వాళ్ళైనా వైసీపీ వాళ్ళైనా జనసేన వాళ్ళైనా ఎవరైనా కానీ. నా పాయింట్ ఏంటంటే, టీడీపీ వాళ్ళు ఎందుకు వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు, జనసేన వాళ్ళపైన చర్యలు ఎందుకు తీసుకోవట్లేదు?
తప్పు అనేది మనం ఒకవైపు ఏలెత్తి చూపించడం అంటే నాలుగు వేలు మన వైపు చూపిస్తుంది. ఆ నాలుగేళ్ళు ముందు మన ఇంట్లో కడుక్కొని తర్వాత ఇంట్లో పూడ్చా తీర్చాలి అంటే ఊడ్చాలి అనేది నా పాయింట్. ఇది ఈరోజు మీరు మా దగ్గర ఊడుస్తారు, రేపొద్దున ఆ ఊడుపు అనేది మీ ఇంట్లో ఉంటుంది. అప్పుడేమైతే సామాన్యులు నష్టపోతారు. చదువుకున్న వాళ్ళం అందరం, ప్రతి ఒక్కరు ఈ రోజులో డిగ్రీ బీటెక్లు చదువుకుని ఏదైనా జాబ్ చేయాలని కసితో పనిచేయాలనుకునే వాళ్ళు టైంపాస్ కోసం అంటే ఆ ఖాళీ సమయాల్లో రాజకీయాల విమర్శలు ఇలాంటివి ఏం చేసుకుంటారు. అది కూడా చేయొద్దు, మీరు మాట్లాడొద్దు అంటే మాత్రం అప్పుడేమైతే రాజ్యాంగంలోని ఒక హక్కుని మీరు భంగం కలిగించినట్టే, ఒక హక్కుని ఒకరి హక్కుని మీరు భంగం కలిగించినట్టు. అంటే ఈ పుటక పుట్టింది మనిషి పుటక పుట్టింది మీరు ఏదో ఉద్యోగం చేసుకొని మీ సావు మీరు తాగటం, లేకపోతే ఆడే మమ్మల్ని మాత్రం విమర్శించొద్దు రాజకీయాలు అంటే మేము కట్టే ట్యాక్స్లను మీ ఇష్టం ఎంజాయ్ చేసుకుంటారు అనేటట్టు తయారైపోద్ది పరిస్థితి. ఇవన్నీ ఆలోచించుకోండి దయచేసి.